బాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఇటీవల మా నాన్నగారు ముదిగొండ రాఘవులు గారు మరణించారు. ఆ విషయం మీద అనేక రకాల అభిప్రాయాలున్నా భేదాభిప్రాయాలున్నా సంఘంగా మనమందరం కలిసి ఉండాలి, మనం ఏదొచ్చినా చేయూతనియ్యాలనే ఉద్దేశంతో ముత్తయ్య గారు భద్రాచలం రిటైర్డ్ ఆఫీసర్ ఇవాళ మమ్మల్ని పరామర్శించినందుకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా వారు చేయూత ఇంకా మాకు రానున్న కాలంలో ఉండాలని, ఈ సంఘాన్ని డెవలప్ చేసే విషయంలో వారు మా వంతు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వారు ఈ వేదిక మీదకి వచ్చి మమ్మల్ని భరోసా ఇచ్చి మాట్లాడినందుకు ధన్యవాదాలు. వారు కూడా ఒక నిమిషం వచ్చిన విషయాన్ని మాట్లాడాలి.
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం
జిల్లా అధ్యక్షుడు ముదిగొండ Rambabu.
జిల్లా అధ్యక్షులు Mudigonda Rambabu గారు ఒక తండ్రి గారు పాపం ఈ మధ్య చనిపోవడం జరిగింది ఆ అనారోగ్యంతో. దానికి మేము Rambabu గారిని పరామర్శించి వారి కుటుంబానికి సానుభూతి తెలియపరచు వచ్చాను. దీనికి Rambabu గారికి సానుభూతి తెలియజేస్తాం సార్, Rambabu గారి కుటుంబం.
చాలా దూరం నుంచి వచ్చినందుకు thank you అమ్మా. మీ మీ అభిమానాలు మాకు ఉండాలి, మేము చేసే సమాజ సేవకి మీ వంతు కృషి ఉండాలని చెప్పేసి జై రజక. నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని, రజక సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మా నాన్నగారు గత 2 రోజుల క్రితం నాకు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆ విషయం మీద ఫీల్డ్ మీద పనిచేస్తున్నా. మన సంఘానికి సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్యోగ ఫోరం సంబంధించి రిటైర్డ్ ఆఫీసర్ ముత్యాలరావు గారు, అదేవిధంగా పాల్వంచ బొల్లూరుగూడెం నుంచి శ్రావణి, లక్ష్మక్క, విజయక్క, విజయ, జ్యోతి వీళ్ళందరూ హాజరయ్యారు. నిజంగా నాన్న ఒక పక్క చనిపోయిన బాధ ఉన్నా నా వెనక చాలామంది నా సంఘాన్ని చూసి సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. సరే, బాధ ఉన్నా ఉండొచ్చు, నాన్నగారు కూడా ఆశయాలు ఆ ఎట్రసీ చట్టమని, రజకులు ఆర్థికంగా బలపడాలని, నేను సంపాదించినంత గొప్పగా వాళ్ళు కూడా సంపాదించాలి, ఆ ప్రతి రజకుడికి ఒక 5 ఎకరాల భూమి ఉండాలా, ఆర్థికంగా తిరుగుబాటు అందరి మీద అగ్రకులాల మీద చేయాలని ఆయన ఆశయాలు ఉన్నాయి. అట్లాంటి అన్నింటినీ నేను ఇంప్లిమెంట్ చేయడానికి నాన్నగారు ఇచ్చిన ఆశయాల ప్రకారం ముందుకెళ్ళటం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళందరూ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. విజయక్క, అదే లక్ష్మక్క గారు, శ్రావణి గారు చాలా దూరం నుంచి అడవి పొలాలలో ఉన్నా కూడా నన్ను ఎత్తుక్కుంటూ వచ్చారంటే నాకు ఇది చెప్పలేని ఆనందం. మా అన్నయ్య శ్రీనివాసు నాకు రెండో అన్నయ్య. నేను ఇంత ఫీల్డ్ వర్క్ ఇంత ప్రశాంతంగా చేస్తున్న నా కుటుంబాన్ని అంతా కంటికి డేగలాగా చూసుకుంటూ ఉంటే వీళ్ళ సపోర్ట్ కూడా ఈ సంఘాన్ని డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. మా బావగారు పేరు సమ్మయ్య బావగారు సమ్మయ్య గారు. ఇది ఎట్లుందంటే ఇక రోజుకి ఇక్కడ నేను ఇక మిస్ అవుతున్నా.
అదే అవును.
చాలా వారం రోజులు ఆఫీస్ కొద్దిగా దూరం అవ్వటం, పాల్వంచలో ఉన్న ఆఫీసుని మీ అక్క వాళ్ళు వీళ్ళందరూ చూసుకోవటం, చాలామంది పరిచయం, ఇట్లాంటి సార్లు వీళ్ళందరూ హాజరవ్వటం అనేది ఆనందంగా ఉంది. మన ఇక్కడ వచ్చిన దాన్ని దీన్ని కొంత ఇంప్లిమెంట్ చేసే దాంట్లో ముత్తయ్య సార్ గారు 2 నిమిషాలు మాట్లాడారు.
సరే సోదరులారా, Rambabu గారు చెప్పినట్టు ఈ సంఘానికి ఏమైనా మా నుంచి ఏమైనా సూచనలు, సలహాలు కానీ ఏమైనా సహాయ సహకారాలు కానీ నా వంతు కృతిగా నేను తప్పకుండా అందిస్తానని చెప్పి నేను వాగ్దానం చేస్తాను.
అదేవిధంగా విజయక్క గారు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. Rambabu గారికి వాళ్ళ నాన్నగారు చనిపోయిన దుఃఖంలో ఉన్నాడు. ఆ రోజు రావాలంటే కొంచెం మాకు ఇక కుదరలేకపోయింది. అందుకని మూడో రోజు నిన్ననన్నా వచ్చి ఏదో ఒకటి మాకు సహాయం అంతా ఏదో ఒకటి చూద్దాం అనుకున్నాం. మరి ఇక వీళ్ళేమో ఇది ఇది మతము ఇది మరి ఏముందో ఏం లేదో మేము కూడా తెలుసుకోలేకపోయినాం. సరే ఈ రోజన్నా వెళ్ళి కలిసి మాట్లాడేసి ఏదో అట్లా చిన్న ఓదార్పు కొంతమన్నా చేద్దామనేసి వచ్చామండి మేము.
Thank you అక్క, thank you అండి.
Sir
మీరందరూ హాజరైనందుకు చాలా ఆనందంగా ఉంది.
thank you thank you thank you okay sir.
సరే ఒక్క నిమిషం ఇంటిలో కూర్చొని ధైర్యంగా నేను కూడా ఒక ఐలమ్మనే అని ముందుకెళ్ళి నేను చెప్పిన మాటని ముందుకు వచ్చారు.
కానీ ఉంటాయి.
అట్లా చేసే దాంట్లో మీరందరు లాంటి వాళ్ళు కొంచెం మీ స్థాయిలో చిన్న రాంగ్ డైరెక్షన్ ఇస్తే లేచి వెళ్ళిపోతారు. కానీ మన జాతి నష్టపోతుంది అనేది మీకు అవసరమని తెలిసి కూడా నటించే వాళ్ళు ఉన్నారు ఇందులో. నా బాధ అది.
ఉన్నా.
నేను శాఖలో ఉన్నాను చెప్పుకునే వాళ్ళు కూడా కాని వాళ్ళు చాలామంది ఉన్నారండి.
అవును,
ఉద్యోగం వచ్చిన తర్వాత నేను బీసీఏ క్యాడర్లో 7%లో నేను ఉద్యోగం పొంది నేను ఆ కులం కాదని చెప్పుకుంటున్నారు. నేను ఎన్నో రకాల పోరాటాలు చేశాను, దాంట్లో ఎవరు చెప్పాల.
ఉంటా అదే
అట్లా చూస్తున్నారు మరి మన క్యాష్ని.
ఇప్పుడు ఇప్పుడు అందుకని ఎట్లుందంటే అది చెప్పుకోవటం కాదు,
ఇప్పుడు అశ్వరాపేటలో మీ దాంట్లో చేసి రిటైర్డ్ అయిన ఒకసారి బాగా ఎత్తు ఏడుకుంటాడు, ఆయన పేరు రాములు గారు, మీ డిపార్ట్మెంట్లో చేసింది, అశ్వరాపేటలో చేశారు, అశ్వరాపేట మనోళ్ళే మీ డిపార్ట్మెంట్ చేసి రిటైర్డ్. ఆయన కూడా మీ ఆశయాలే ఉన్నాయి. ఆయన ఇక మామూలు ఆనందం కాదు. అయితే అన్ని రజక సంఘాలన్నీ చూస్తారు గ్రూపులల్లో. నేను పెట్టే అంశం ఉంటుంది, నేను ఎప్పుడు ఫైట్ చేసినా రజకులకి రాజకీయ అవకాశాలు కల్పించాలా, రాజ్యాంగంలో పరిపాలనకు తీసుకెళ్ళాలా, రక్షణ చట్టం చేయాలా, వీటన్నిటి మీద బలంగా పనిచేస్తాను. ఈ 2 నెలల్లో నాన్నగారి కార్యక్రమం అయిపోయిన తర్వాత భారీ ఎత్తు కార్యాచరణ చేసి తుమ్మల నాగేశ్వరరావు ఎమ్మెల్యే 4 ఉంటారు మన జిల్లాలో, 4 ఎమ్మెల్యేలని ముట్టడి చేసి దీన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను నేను.
మనం మనం సాధించుకోవచ్చు.
అప్పుడు మీ అందరూ నేనే ఒక వెహికల్ తీసుకొని ఇంటింటికి ప్రచారం చేసి దీన్ని ఒత్తిడి తీసుకురావాలనే ఆలోచన విధానంతో ఉన్నా.
మరి దీంట్లో ముందు మనం అప్రోచ్ అయ్యి వాళ్ళు చేయొచ్చు.
రిప్రజెంటేషన్లు మనందరికి ఇచ్చి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి దీన్ని ముందుకు తీసుకొస్తాం సార్.
రిప్రజెంటేటివ్ ఇచ్చి మనం మాట్లాడితే అవుతుంది కాదని.
అంటే గతంలో జరిగిన సంఘటన నాకు తెలియదు కదా, మీలాంటి అనుభవం ఉన్న వాళ్ళు తెలుసు. మా సంఘంలో మీరు అంటే ఒక బాధ్యత ఒక సెటింగ్లో
అవును, వస్తాను. చాలా
సరే సార్, మీరు బావగారు జాగ్రత్త. అక్క మీరందరూ తీసుకుని అన్నయ్యని అడిగినట్టు అలా.
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి,
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి
సమాధులలోనున్న మిమ్మును బయటకు రప్పించగా నేను యావేనయ్యున్నానని మీరు తెలుసుకొందురు.
బయటికి రప్పించగా అప్పుడు తెలుసుకుంటారు. అప్పుడు తెలుసుకుంటారు, ఇప్పుడు తెలుసుకోరు. అసలు ఈ శిక్ష సృష్టికర్త ఎవరు?
నీ వెనక పోయి Rambabu.
ఇట్లా పట్టు ఏమి కాదు.
అది కూడా
ఆమె ఎందుకు పడుతుంది? ఆమె ముసలిదా?
ఇక్కడ రెండు ఉంచారులే.
కవర్ బయట
కవర్ తీసేయండి, బయట పడి.
గట్టిగా పట్టు, మీరు చిన్నగా పట్టు,
శ్రీబాబుకి వెళ్ళి జాగ్రత్త పట్టు,
నీకెళ్ళే ఎక్కువ ఉండాలి బా ప్లేస్.
చిన్నగా
చిన్న చిన్న కాళ్ళు జాగ్రత్త పెట్టుకోండి.
Rambabu నువ్వే తీరు.
ఎక్కడ పైకి అందుకే ఒకళ్ళు ఉంటుంది.
సరి చేయమ్మా, కరెక్ట్ పెట్టండి.
వెనక్కనే పెట్టు అన్న.
ఓకే,
ఇటు పక్కన, ఎందుకంటే మళ్ళీ రేపు బేస్ మటన్ తగ్గుతాం అది మధ్యన.
ఇటు ఎక్కడ
ఇటు
ఇటు కొద్దిగా జరుపు. ఓకే,
కొద్దిగా
ఇది పైన కూడా
చల్లండి ఉప్పు పూలు ఏమున్నాయి చల్లండి.
నాని నీకు కొద్దిగా అటు జరుపుకున్నాను పెట్టండి
వద్దులే, ఉన్నాయిలే, సరిపోతుంది. పైన పైన
సార్. లోన పక్క పోసేది లేదా అయ్యగారు? లోన
లోపల పోయొచ్చు, లోపల వేస్ట్ కదా.
మూత కొంచెం జరిపి లోపల పోయమనండి.
లోన పక్క కూడా కొంత నాని, ఆ డోర్ తీసి లోన పక్క.
లోపల చుట్టూ పోయినా అట్లా పైకి తీసి
లోన.
తీసిపోయి అది కింద పోకుండా కొట్టు.
ముందు పోయాల్సింది. చుట్టూరు పోయి.
చుట్టూ చల్లండి.
చల్లు, చుట్టూ చల్లు.
చల్లండి, అదే చల్లండి, ముందు కూడా చల్లండి.
చుట్టూరు.
కవర్లు పైకి నాన్న.
ఇదిగో అన్న.
ఒకేసారి ప్రార్థన చేసుకొని అయిపోతుంది మనకి ఇంకేం.
ఇజల్ మీద.